Experience is man's perfect అంటారు. కొంతమంది అనుభవం వచ్చే కొద్దీ పర్ఫెక్ట్గా తయారై నలుగురికి ఆదర్శంగా ఉంటారు. మరికొంతమంది ఎంత వయసు వచ్చినా, ఎంత అనుభవం గడించినా వారి తీరులో కానీ వారి యొక్క ఆలోచన విధానంలో కానీ మార్పు రాదు. పైగా బొబ్బాసారం ఎక్కువగా కనిపిస్తుంటుంది. చిన్న వయసులో తండ్రిని పోగొట్టుకొని ఫ్యాక్షన్ ముద్ర వేసుకొని రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలోనే ఓటమిని చవిచూసి ఎన్నో అవమానాలు, ఆటుపోట్లు ఎదుర్కొని తనను తాను సముదాయించుకొని ధైర్యాన్ని తెచ్చుకొని కార్యకర్తలకు సైతం ధైర్యం చెప్పి దినదినానికి తనలో జెంటిల్మెన్ భావాలు కనిపిస్తూ పరిపూర్ణ వ్యక్తిత్వం కలిగిన మనిషిలాగా అతని ప్రవర్తనలో గణనీయ మార్పులు కనిపించసాగాయి. ధర్మవరం నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టి కార్యకర్తలకు అండగా ఉంటూ ధర్మవరం తన సొంత నియోజకవర్గంలాగా ఫీల్ అయి పనిచేశారు. కానీ చెప్పిన విధంగా అధిష్టానం సీటు ఇవ్వకపోయినా పల్లెత్తు మాట అనలేదు. పార్టీకి నష్టం కలిగించే మాటలు కానీ కార్యకర్తలను రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ చేయకపోగా బీజేపీ ఎమ్మెల్యే అభ్యర్థి సత్యకుమార్ను సాదరంగా ఆహ్వానించి నీ గెలుపుకు నేనున్నానంటూ భరోసా ఇచ్చారు. కసితో రగిలిపోతున్న కార్యకర్తలను కనుసైగతో మెత్తబరిచారు. బాధను దిగమింగుకొని తనలోని పరిణితిని చాటారు పరిటాల శ్రీరామ్. ఒకప్పుడు పరిటాల శ్రీరామ్ అంటే ఫైర్ బ్రాండ్గా చూసేవారు. ఎప్పుడు ఏం మాట్లాడతాడో, ఎలా ఉంటాడో అంటూ ఆయన పైన అనేక విమర్శలు రాకపోలేదు. రాను రాను పరిటాల శ్రీరామ్లో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. ఒక సీనియర్ పొలిటీషియన్గా ఉండాల్సిన లక్షణాలను పునికి పుచ్చుకొని మృదు స్వభావిగా మారి విమర్శకులను సైతం ఆశ్చర్యపరుస్తున్నారు. ఆయన అంతగా మారిపోవడానికి గల కారణాలు ఏంటనేది ఆయన్ని అడిగి ఆయన మాటల్లోనే మన A P thirty nine T V ద్వారా అతి త్వరలో తెలుసుకుందాం. Just wait.